హాయ్ అండి, పక్కా village style bagara rice with gongura mutton curry చూపించిన. దానికి ముందుగా ఒక హాఫ్ కిలో మటన్ అయితే తీసుకున్నానండి. మటన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేపించుకోండి. ఇప్పుడు మటన్ని వాష్ చేసుకుందాము. మటన్ని వాష్ చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని వాష్ చేసుకుంటే మటన్ యొక్క నీచు వాసన అయితే పోతుందండి. ఇలా ఒక త్రీ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మటన్కి కావాల్సిన పదార్థాలు: ఒక పెద్ద సైజ్ ఆనియన్ని కట్ చేసుకోండి, ఒక మీడియం సైజ్ టమాటా, నాలుగైదు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకోండి, కొత్తిమీర, దాల్చిన చెక్క, ఆకు, బిర్యానీ ఆకు, అల్లం పేస్ట్, ఫ్రైడ్ ఆనియన్స్, ఇవి చాలా ముఖ్యమండి. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ హీట్ అయ్యాక దీనిలోకి రెండు పెద్ద టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలండి. మటన్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ బాగా వేడయ్యాక దీనిలోకి మనం దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకోవాలండి. ఈ బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క ఫ్రై అయినాక మనం దీనిలోకి ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయలు బాగా వేగేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు వేగాక దీనిలో కరివేపాకు చాలా టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాక దీనిలోకి మనం ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. బాగా వేయించుకోవాలి దీన్ని. ఇప్పుడు మనం కట్ చేసుకున్న చిన్న సైజ్ టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాలు మూత పెట్టుకొని రెండు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే టమాటాలు మెత్తబడిపోతాయి మనకి. పేస్ట్ అనేది బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనకి దీనిలోకి మనం కడిగి పెట్టుకున్న హాఫ్ కిలో మటన్ అయితే యాడ్ చేసుకుందాము. మటన్ని బాగా మిక్స్ చేసుకోండి. మసాలాలన్నీ మటన్కి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మటన్ ఉడకబెట్టుకోవడానికి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మూత పెట్టుకోవాలండి. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మటన్లో నుంచి వాటర్ అయితే రిలీజ్ అవుతూ ఉందండి. బాగా కలుపుకోవాలి. ముక్కలు విడిపోకుండా, ముక్కలు చెదరకుండా నిదానంగా కలుపుకోవాలండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాము. ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే వాటర్ మొత్తం బయటకు వచ్చేసినాయి. దీనిలోకి పసుపు యాడ్ చేసుకున్నాను.
ఇప్పుడు one and half tablespoon salt అయితే యాడ్ చేసుకుంటున్నానండి. బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే వాటర్ అనేవి ఇంకిపోయాయి. బాగా మటన్ అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం దీనిలోకి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుందామండి. ఫ్రైడ్ ఆనియన్స్ టేస్ట్ చాలా బాగుంటుంది మటన్ కర్రీలోకి, ట్రై చేసి చూడండి. బాగా కలుపుకొని ఇప్పుడు దీనిలోకి మనం one and half tablespoon పెద్ద టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తినే లెక్క అయితే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే one and half tablespoon కారం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి నేను ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ముక్క మునిగేంత వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి మనం. నేను చూపించిన గ్లాస్ చూడండి, నేనైతే ఈ సైజ్ తీసుకుంటున్నాను వాటర్ పోసుకోవడానికి. ముక్క మునిగేంత వరకు వాటర్ అయితే పోసుకోండి మీరు, అప్పుడే మటన్ చాలా చక్కగా ఉడుకుతుంది. బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనం దీనికి మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరనైతే యాడ్ చేసుకుందాము. చూడండి, వాటర్ అనేది బాయిలింగ్ స్టేజ్లోకి వచ్చేసింది కదండి. ఇప్పుడు మనం చిన్న సైజ్ కట్ట గోంగూర ఉంటుంది కదండి, గోంగూరను తీసుకోండి. పెద్ద సైజ్ అయితే అందులో హాఫ్ సరిపోతుంది. నేనైతే చిన్న సైజ్ గోంగూర కట్టను మొత్తం వేసేస్తున్నాను దీనిలోకి. గోంగూర ఫ్లేవర్ అంతా మటన్కి పడుతుందండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. గోంగూర ఇలా కాకుండా మీరు మెత్తగా ఉడకబెట్టుకొని పేస్ట్ చేసుకొని వేసుకున్నా బాగుంటుంది. నేనైతే ఇలానే వేసేస్తున్నాను, ఆకులు ఆకులుగా వేస్తున్నాను. ఇలా అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చని వాళ్ళు పేస్ట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంతసేపు ఒక రెండు నిమిషాలు దీన్ని ఉడికించుకుందాము. రెండు నిమిషాల తర్వాత చూస్తే మీకు గోంగూర కూడా కొంచెం ఉడికిపోయి కనిపిస్తుంది. ఇప్పుడు మనం దీన్ని విజిల్ పెట్టుకుందామండి, కుక్కర్ విజిల్. నేనైతే ఒక త్రీ ఫోర్ విజిల్స్ అయితే రానిచ్చాను. మటన్ ముదురును బట్టి ముదురుగా ఉంటే ఇంకో ఫైవ్ సిక్స్ విజిల్స్ అయినా రానియొచ్చు. నేనైతే ఫోర్ విజిల్స్ తీసుకొచ్చాను. ఇప్పుడు ఫోర్ విజిల్స్ తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసుకొని చూసుకుందామండి. చూసారా, మటన్ కానీ గోంగూర కానీ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి.
ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని కూరనైతే ఉడికించుకోవాలండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. అంతే, గోంగూర మటన్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు బగారా రైస్కి కావాల్సిన పదార్థాలు: ఒక పెద్ద సైజు ఆనియన్ నిలువుగా కట్ చేసుకోండి, చిన్న టమాటా, నాలుగైదు పచ్చిమిర్చి నిలువుగా కోసుకోవాలి, చిన్న కొత్తిమీర కట్ట, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు నేను ఈ సైజు లోటాతో రెండు గ్లాసుల బాస్మతి రైస్ అయితే యాడ్ చేస్తున్నానండి. బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బిర్యానీ హండీ తీసుకొని స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. హండీ వేడయ్యాక దీనిలోకి నేను రెండు పెద్ద టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అండ్ ఒక పెద్ద టేబుల్ స్పూన్ నెయ్యినైతే యాడ్ చేసుకుంటున్నాను. మీకు నెయ్యి వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోండి. మీరు దీన్ని అచ్చంగా నూనెతో అయినా చేసుకోవచ్చు, లేకపోతే నెయ్యితో అయినా చేసుకోవచ్చు. నేను రెండు కలిపి చేస్తున్నాను. అచ్చం నెయ్యితో అయితే టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. ఇప్పుడు దీనిలోకి జాపత్రి, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాయలు, జాజికాయ, అనాస పువ్వు, షాజీరా ఇవన్నీ వేసుకుంటున్నాను. బిర్యానీ మసాలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవ వీటి ఫ్రై అయినాక తర్వాత ఒక పది నుంచి పదిహేను జీడిపప్పులు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. నాలుగైదు పచ్చిమిర్చిని చీల్చుకొని వేసుకుంటున్నాను. బారుగా కట్ చేసుకున్న ఆనియన్స్ను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు కొంచెం సేపు మగ్గబెట్టుకుందాము. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఆనియన్స్ బాగా సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు దీనిలోకి నేను one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకొని దీనిలోకి టమాటా అయితే యాడ్ చేసుకోండి. ఈ టమాటా ఉల్లిపాయ బాగా వేగేంత వరకు కలుపుకొని మూత పెట్టుకోండి ఒక రెండు నిమిషాలు. ఒక ఐదు నిమిషాలు పెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత బాగా వేగిపోతుందండి ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ కూడాను. ఇప్పుడు మనం దీనిలోకి చూడండి, ఆనియన్ పేస్ట్, ఆనియన్స్, అల్లం పేస్టు, టమాటా అంతా బాగా సాఫ్ట్గా అయిపోయాయి. బాగా కలుపుకోండి అడుగంటకుండా. ఇప్పుడు దీనిలోకి ఒక చిన్న సైజు కొత్తిమీర కట్టనైతే తీసుకున్నాను కదా, అది కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి.
కొత్తిమీర బాగా ఫ్రై అయ్యాక నేను మనం ఇందాక కొలిచిన లోటాతో మూడు గ్లాసుల మూడు లోటాల వాటర్ అయితే పోస్తున్నాను. ఒకటికి ఒకటిన్నర లోటా వాటర్ అయితే పోస్తున్నాను. రెండు పెద్ద టేబుల్ స్పూన్ల ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు ఎలా ఉండాలంటే కొంచెం సాల్ట్ సాల్టీగా ఉండాలి, ఎందుకంటే రైస్ కూడా రైస్లో కూడా ఈ సాల్ట్ అనేది పట్టాలి కాబట్టి. బాయిలింగ్ స్టేజ్ వచ్చేసిందండి వాటర్కి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ధనియాల పొడి యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ను కూడా యాడ్ చేసేసుకుందాం దీనిలోకి. బాస్మతి రైస్ కలిపేటప్పుడు ఒక పక్క నుంచి కలపాలండి, ఎలా పడితే అలా కలిపితే ముక్క అనేది రైస్ అనేది విరిగిపోతుంది, మనకి బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇప్పుడు మనం హై ఫ్లేమ్ మీద పెట్టుకొని మూత అయితే పెట్టేసుకుందాము ఒక ఐదు నిమిషాలు. ఐదు నిమిషాల తర్వాత చూసుకుందామండి దీన్ని. చూడండి, వాటర్ అనేది ఆల్మోస్ట్ అయిపోతున్నాయి. మరలా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఐదు నిమిషాల తర్వాత దీనిలోకి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకుందాము. నైంటీ పర్సెంట్ అయితే రైస్ అయితే కుక్ అయిపోయిందండి. మూత పెట్టేసుకుందాం ఒక ఐదు నిమిషాలు, అంతేనండి. పర్ఫెక్ట్గా బిర్యానీ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఈ వేడి వేడి బిర్యానీ రైస్లోకి మనం చేసుకున్న గోంగూర మటన్ కర్రీ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోస్.